కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయానికి కృషి చేయాలని మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. జనసేన నాయకులు, కార్యకర్తలు ఆ దిశగా పనిచేయాలని చెప్పారు.
స్థానిక బోస్ రోడ్లోని జనసేన పార్టీ క్యాంపు కార్యాలయంలో బుధవారం సాయంత్రం మంత్రి నాదెండ్ల మనోహర్ జనసేన నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. రానున్న గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల గురించి వారికి మంత్రి మనోహర్ దిశానిర్దేశం చేశారు. కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి బలపరిచిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని పేర్కొన్నారు. ఈ నెల 7వ తేదీన గుంటూరులో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నామినేషన్ వేస్తున్నారని, ఆ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మంత్రి మనోహర్ పిలుపునిచ్చారు.
నేను ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాను, మన అభ్యర్థి మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. అది కూటమిలో నిజాయితీగా కష్టపడి మనకెంత మెజారిటీ వచ్చిందో అదేవిధంగా ఆయనకున్న నియోజకవర్గాలు అన్నింటిలో కూడా తెనాలిలో హైయెస్ట్ మెజారిటీ వచ్చేటట్టు మనందరం కూడా కష్టపడి పనిచేయాలి. దానికి క్షేత్రస్థాయిలో మీరందరూ కూడా వార్డులో కానివ్వండి, గ్రామాల్లో కానివ్వండి, మండల స్థాయిలో కానివ్వండి, ఆ ఓటర్ లిస్ట్ ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర కూడా తీసుకుని వాళ్ళతో సమన్వయపరుచుకుంటూ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించాల్సిన అవసరం, బాధ్యత మనందరిపైన 100% ఉంది. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఏంటంటే, అభివృద్ధి విషయాలు కూడా మీరు సమాచారం తెప్పించుకుంటే మీరు ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు వాటి గురించి మీరు జాగ్రత్తగా చెప్తారు. ప్రతి ఒక్కరికి మీరు ఈ సమాచారం అందించే విధంగా మీరు ఒక కార్యాచరణ పెట్టుకోవాలి మనం. ఎందుకంటే కొలిపర్లు జరిగేది తెనాలిలో తెలియకపోవచ్చు, తెనాలిలో జరిగేది కొలిపర్లు తెలియకపోవచ్చు. కానీ ఓవరాల్గా మన నియోజకవర్గం పరంగా, మన జిల్లా పరంగా, రాష్ట్ర వ్యాప్తంగా మనం చేస్తున్న అనేక కార్యక్రమాల గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా తప్పకుండా ప్రజల్లోకి మళ్ళీ వెళ్ళి ఎవరైతే మన బంధువులు ఉన్నారో, మన యువత ఉన్నారో, మన ఫ్రెండ్స్ ఉన్నారో అందరినీ కూడా మనం కలుసుకుని ఇది ఒక బాధ్యతగా మరొకసారి చెప్తున్నాను నేను, కూటమిలో మనకు ఆ నిజాయితీ, నిబద్ధతతోటి కష్టపడి పనిచేసే మనస్తత్వం మన అందరిలో ఉంది కాబట్టి జనసేన పార్టీ నుంచి మీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి భారీ మెజారిటీ వచ్చేటట్టు మన కాన్స్టిట్యున్సీలో మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని మీరు వెళ్ళండి. ఇందాక మానస చెప్పినట్టు వాళ్ళు కొన్ని సందర్భాల్లో కమ్యూనికేషన్ గ్యాప్ ఉండొచ్చు, కానీ మన వంతు మనం స్టార్ట్ చేద్దాం, ఆటోమేటిక్గా వాళ్ళు కూడా మనల్ని ఆహ్వానిస్తారు, పిలుస్తారు. రమణరావు గారు ఇందాక చెప్పిన అనుమానం కూడా నేను అనేది ఏంటంటే, కూటమి భాగంగా మనం చేసే మీటింగ్స్ అన్నింటిలో కూడా మనం పాల్గొవాలి. అది ఏ స్థాయినా అవ్వచ్చు, మండల స్థాయి అవ్వచ్చు, మనకి tenali మున్సిపాలిటీ అవ్వచ్చు, వీటన్నిటిలో కూడా మీరు పాల్గొని ఖచ్చితంగా ఇందులో ఏమాత్రం కూడా తేడా లేకుండా.